Nellore జిల్లా మనుబోలులో మాతమ్మ దేవాలయ జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అరుంధతివాడలోని భువనేశ్వరి మాత పీఠాధిపతి కమలానంద భారతి ఆధ్వర్యంలో వేద పండితులు సాయి కుమార్ శర్మ పర్యవేక్షణలో జీర్ణోద్ధరణ కార్యక్రమం ప్రారంభమైంది. శిథిలావస్థలో ఉన్నటువంటి ఆలయాన్ని తొలగించేందుకు ముందుగా అమ్మవారు ఉద్వాసన కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా గోదర్శనం, మహాగణపతి పూజ, నవగ్రహ పూజలు చేసి అమ్మవారికి కలస ప్రతిష్ఠించారు. త్వరలో ఆలయానికి శంకుస్థాపన చేస్తామని ఆలయ అర్చకులు తెలిపారు. దాతల సాయంతో గ్రామ పెద్దల చేరెడ్డి కోదండరామిరెడ్డి, ముంగర విజయభాస్కర్ రెడ్డి, సాని వెంకట రమణయ్య ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేస్తామని వివరించారు. దాతలు ముందుకొచ్చి ఆలయ నిర్మాణానికి సహకరించాలని ఆలయ అర్చకులు సాయి కుమార్ శర్మ తెలిపారు.
మనం వచ్చేటువంటి తరుణంలో మనం దసరాలో ప్రారంభించుకోబోతున్నాం. కాబట్టి ఆ కార్యక్రమంలో మీకు తెలియడం జరుగుతున్నది. కాబట్టి ఈ దేవాలయానికి వస్తు రూపాన కానీ ధన రూపాన కానీ మీకు తోచినటువంటి విధంగా ఇక్కడ ఈ వాడలో ఉన్నటువంటి ఈ దేవస్థానానికి ఆర్థిక పరంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా తలా ఒక చేయి వేసి ఇలా అమ్మవారికి ఇంకొంచెం వైవిధ్యంగా ఇంకొంచెం మహోత్తరమైనటువంటి ఈ దేవాలయం నిర్మించే సంకల్పించుకుంటాం మేమందరం కూడా. మీ అందరి సహాయ సహకారాలు మాకిచ్చి మీ డబ్బులు కానీ కానుకల రూపం కానీ ఇచ్చి మా ఆలయాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. మాతా పరమేశ్వరికి, మాతా పరమేశ్వరికి, మాతా పరమేశ్వరి.